ఉన్నాను. వాళ్ళు సాగర్ సొసైటీలో ఉండేవాళ్ళు. ఒక వీధి పక్కనే మాది అరోరా కాలనీ. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న రోజుల్లో నేను నెలకి రెండు మూడు సార్లు ఇంటికి వెళ్ళేవాడిని, కలిసేవాడిని, మాట్లాడేవాడిని. రెండు వేల నాలుగులో చెప్పా రాజశేఖర రెడ్డి గారికి, సార్ ఏం టెన్షన్ పడద్దు, హ్యాపీగా ఉండండి, మీరే సార్ సీఎం అని చెప్పా. ఎందుకంటే పాదయాత్ర చేసిన తర్వాత ఎంత ఇంపాక్ట్ వచ్చిందో మీ అందరికీ తెలుసు. మళ్ళీ అదే మా జగన్ గారు పాదయాత్ర తర్వాత ఎంత ఇంపాక్ట్ ఉందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే జగన్ గారు వస్తే అభివృద్ధి బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు, ఎంతోమంది చెప్పడం జరిగింది. సో అందుకోసం నేను గతంలో కలిశాను, మాట్లాడాను, నన్ను రమ్మన్నారు, నాకు కొద్దిగా సమయం కావాలన్నాను, మీ ఇష్టం అన్నారు. నిన్న సాయిరెడ్డి గారిని కలిసి సార్ నేను రావాలనుకుంటున్నాను అని చెప్పా. ప్లీజ్ welcome, ఎప్పుడు మా పార్టీ మీకు మీకోసం ఎదురు చూస్తుంది, డోర్లు ఓపెన్ చేసి ఉన్నాయి, ఎట్ ఎనీ టైం అన్నారు. సో ఈ రోజున జగన్ గారి చేతుల మీదుగా ఈ ఈ ఫ్యాన్ గుర్తు కండువా నా భుజం మీద కప్పుకున్నాను. తొంభై తొమ్మిదిలో కప్పుకున్నాను ఒక పార్టీ జా కండువా, మళ్ళీ ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఈ పార్టీ కండువా కప్పుకున్నాను. డెఫినెట్గా మంచి మెజార్టీతో జగన్ గారిని సీఎం చేయడమే నా ధ్యేయం.
ప్రత్యక్ష ఎన్నికల్లో ali పోటీ చేస్తారా లేకపోతే?
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and don't forget to subscribe.